మాది గ్రామం గన్నారం, జిల్లా వరంగల్, మండలం రాపర్తి. మాది గ్రామం గన్నారే. అయితే ఉండి మాకు ఇండ్లు yashaswinireddy తరపు నుంచి మాకు ఇల్లు వచ్చింది. ఇన్ని రోజుల కంచి ఎవ్వరు మాకు పట్టించుకోలేదు. మాది రేకుల ఇల్లే. ఎంతమంది ఎంత ఏ చేసినా కూడా మాకు ఏం రాలేదు. yashaswinireddy వచ్చిన కంచి మాకు మాకు మంచిగా చేసి అయింది. మాకు ఎట్లా చేసినా కూడా మళ్ళీ మాకు మంచి మంచి పట్టించుకుంటారు. మాకు ఏ చేసినా కూడా అందుబాటులో ఉంటుంది మాకు మేడం, పక్కా అందుబాటులో మాకైతే కంపల్సరీ ఉంటుంది. మాకు ఏమైనా నాకు ఇంత రీమార్క్ వచ్చినా కూడా మేడం ఇట్లా సంగతి అంటే ఎమ్మటే వస్తుంది, చూస్తుంది, పోతుంది. మాకు మాకు మనుషులతోనైనా కూడా సాగు చేపిస్తుంది మాకు అన్నీ. మేడం ఉన్నంతసేపు మాకు ఇక మాకు ఏం రంది లేదు.
నా పేరు అబ్బరమైన సోమరాజు, మాది గన్నారం గ్రామం, రాయపర్తి మండలం. మాకు ఇంతకుముందు కూలిపోయిన శిథిలాలతో కూలిన ఒక ఇల్లు ఉండేది. అది ఇబ్బందికరంగా ఉండేది. వర్షం వస్తే కింద మొత్తం కారుకుంటూ కింద వరద వరద లెక్క వచ్చేది. అన్నీ ఇంట్లో ఉన్న సామాను మొత్తం తడిచేది. మా yashaswinireddy మేడం గారి దయతో ఈ చిన్న మనకు ఈ ఇల్లు అనేది రావడం జరిగింది. ఇల్లు రావడం వల్ల మాకు చాలా కంఫర్టబుల్ అనేది జరుగుతుంది. ఇంకా ఇంకా మేడం గారు మాకు ఇల్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మా రేవంత్ రెడ్డి సార్ గారు ఇల్లు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఇంకేమైనా చెప్పాలా?
మాది విలేజ్ గన్నారం, మండలం రాయపర్తి, జిల్లా వరంగల్. నా పేరు కొండగూడూరు రాజయ్య. మాది భూమి లేదు, జాగలేదు, పేదవాళ్ళం. ఇక ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి దయ వలన మాకు ఇల్లు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా. యశస్విని మేడానికి కూడా కృతజ్ఞతలు. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఇల్లు కట్టలేని పరిస్థితి మాది. ఇక దయదలిచి మాకు ఇల్లు ఇచ్చిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం. అందరికీ ఎంఏ ఝాన్సీ మేడం గారికి, ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మాది గ్రామం గన్నారం, మాది మండలం రాయపర్తి, మా జిల్లా వరంగల్. మాకు ఇప్పటికి ఏమి ఏమి రాలేదు గవర్నమెంట్ ప్రభుత్వం వల్ల. ఇప్పుడు ఇందిరమ్మ వల్ల ఇల్లు వచ్చింది. మాది రేకుల గుడిసె ఉండే అంతకుముందు, ఇప్పుడు ఇల్లు వచ్చింది. అందరికీ నమస్కారం, మా మేడానికి నమస్కారం.
నా పేరు రాజ్ కుమారు, మాది గన్నారం విలేజ్, రాయపర్తి మండలం. అంతకుముందు ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. మా ఇండ్లు కొద్దిగా శిథిలావస్థలు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు ఇల్లు రావడం జరిగింది. దీనికి ఎంతో ఆనందంగా మేము ఫీల్ అవుతున్నాము. మా ఎమ్మెల్యే yashaswinireddy గారు మమ్మల్ని స్పందించి ఇల్లు వేయడం జరిగింది. మాకు ఆనందపూర్వకంగా ఉన్నదని.
మరియు ఝాన్సీ రెడ్డి గారికి, yashaswinireddy గారికి ధన్యవాదాలు.
నా పేరు సాగర్, మాది గన్నారం గ్రామం, రాయపర్తి మండలం. yashaswinireddy Jhansi Reddy madam గెలిచినందుకు, ఆ ఇల్లు ఇచ్చినందుకు మేము ముగ్గురు అన్నదమ్ములం, మేము హైదరాబాద్ ఉంటాం. మేము హైదరాబాద్ ఉన్నాం, పిలిచి ఇచ్చిల్లు ఇల్లు. రేవంత్ రెడ్డి గారికి, yashaswinireddy madam గారికి ధన్యవాదాలు.
నా పేరు రాజడి దయాకర్ రెడ్డి, గ్రామం గన్నారం, రాయపర్తి మండలం నుంచి నేను మాట్లాడుతున్నా. మాకు yashaswinireddy ఇన్ని రోజులు మేము రెంట్కు ఉండేది. ఇప్పుడు ఆ మేడం వల్ల మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఇప్పుడు మేము కట్టుకుంటున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు చాలా ఉపయోగాలు సార్ వల్ల, రేవంత్ రెడ్డి వల్ల, ఇటు yashaswinireddy వల్ల మాకు చాలా ఉపయోగాలు మంచిగా జరుగుతున్నాయి. రైతు బంధు సుధం నాకు కొంచెం భూమి ఉంటే దానికి సుధం రైతు బంధు పడ్డది. ఇప్పుడు కొంచెం నాకు సంతోషంగా ఉంది బాగా. ఏ ప్రభుత్వం చేయింది ఇప్పుడు మాకు ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి వేరే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా నాకు అసలు ఇల్లు కానీ ఏది కానీ పెట్టినా రాలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినా కానీ నాకు ఇల్లు వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉన్నది. మేడానికి కృతజ్ఞతలు తెలుపుతున్నా. yashaswinireddyకి ధన్యవాదాలు.